నమస్కారం, నా పేరు నరేష్. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని end game mate in two puzzle solve చేద్దాం. ఫ్రెండ్స్, వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పొచ్చు. రుక్తో రెండు విధాలుగా, ఇలా ఇలా, అలాగే పాన్ పుష్తో ఒక విధంగా, ఇలా. ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. మనకి పనికొచ్చే check pawn push F three check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది E five, king E five. అప్పుడు మళ్ళీ రుక్తో చెక్ చెప్పొచ్చు, అలాగే పాన్ పుష్తో చెక్ చెప్పొచ్చు. ఆ రెండిట్లో మనకు పనికొచ్చేది ఏదో కనిపెట్టండి చూద్దాం. అదే మళ్ళీ pawn push F four check. ఎప్పుడైతే ఎఫ్ ఫోర్కి వచ్చి చెక్ చెప్పామో అప్పుడు మళ్ళీ అపోనెంట్ కింగ్ ఈ త్రీకి వచ్చేస్తారు, సారీ ఈ ఫోర్కి వచ్చేస్తారు. ఇలా. ఇప్పుడు పాన్తో చెక్ చెప్పడం కుదరదు కాబట్టి ఇప్పుడు రుక్తో చెక్ చెప్పుదాం. రుక్తో మనం రెండు విధాలుగా చెక్ చెప్పచ్చు, కానీ ఆ రెండు విధాల్లో మనకు పనికొచ్చేది ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే రుక్ సి ఫోర్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఏదైనా పీస్ అడ్డుగా పెట్టుకోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ డి ఫైవ్లో ఉన్న రుక్ని డి ఫోర్ అడ్డుగా పెట్టుకొని చెక్ నుంచి తాత్కాలికంగా తప్పించుకోవచ్చు, కానీ నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని అయితే ఆపలేరు. నెక్స్ట్ చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook captures rook D four check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా పాన్ పుష్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, ఎఫ్ త్రీ చెక్. కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంది, అది E five, king E five. ఇప్పుడు మనం రుక్తో చెక్ చెప్పొచ్చు, అలాగే పాన్తో చెక్ చెప్పొచ్చు, పాన్ పుష్తో. కానీ రుక్తో చెక్ చెప్పడం వల్ల అంత ఉపయోగం ఏమీ లేదు, ఎందుకంటే ఆ స్క్వేర్ అప్పుడు కింగ్తో డిఫెండెడ్గా ఉంది, ఈ స్క్వేర్ ఇలా. కాబట్టి రుక్తో చెక్ చెప్పడం కుదరదు, పాన్ పుష్తో చెక్ చెప్పుదాం. F four check. కింగ్కి సేఫ్ స్క్వేర్ ఒకటే ఉంది, అది ఈ ఫోర్, కింగ్ ఈ ఫోర్. ఇప్పుడు రుక్ని మూవ్ చేసి చెక్ చెప్పుదాం. ఇప్పుడు కూడా రుక్ని రెండు విధాలుగా మూవ్ చేయొచ్చు.
మనకు పనికొచ్చేది rook C four check. King మీద ట్యాప్ చేసి చూసాను, ఏ స్క్వేర్స్ హైలైట్ అవ్వలేదు, అంటే దాని అర్థం కింగ్కి జీరో సేఫ్ స్క్వేర్స్. కానీ ఏదైనా పీస్ అడ్డుగా పెట్టుకోవచ్చు అన్నాను కదా. డి ఫైవ్లో ఉన్న రుక్ని మూవ్ చేసి డి ఫోర్కి తెచ్చి చెక్ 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 నుంచి ఎస్కేప్ అవుతారు. కానీ డి ఫోర్ స్క్వేర్ మనవి టూ పీసెస్తో డిఫెండెడ్గా ఉంది, మన రుక్తో అలాగే ఈ త్రీలో ఉన్న మన పాన్తో. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ రుక్ని డి ఫోర్కి మూవ్ చేస్తారో మనం మన రుక్తో డి ఫోర్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. ముందైతే వాళ్ళు చెక్ నుంచి తప్పించుకోవడానికి రుక్ని అడ్డుగా పెట్టుకొని రుక్ డి ఫోర్. ఇప్పుడే rook checkmate move, rook captures rook D four check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. డి ఫోర్లో ఉన్న రుక్ డి ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత ఫోర్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఎస్కేప్ స్క్వేర్ అయిన ఈ ఫైవ్ని ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఎస్కేప్ స్క్వేర్ అయిన ఎఫ్ త్రీని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మూడు విధాలుగా చెక్ చెప్పొచ్చు. మన రుక్తో రెండు విధాలుగా ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పొచ్చు, ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పొచ్చు, అలాగే మన బిషప్తో ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పొచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. మనకి పనికొచ్చే check bishop B five check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకే ఒక్క సేఫ్ స్క్వేర్ ఉంటుంది, D eight, king D eight. ఇప్పుడు మనం ఒక సైలెంట్ మూవ్ వేయాల్సి వస్తుంది. ఆ సైలెంట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. ఆ సైలెంట్ మూవే పాన్ పుష్ డి సిక్స్. ఇప్పుడు వాళ్ళు ఏ మూవ్ వేసినా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని అయితే వాళ్ళు ఆపలేరు. ఉదాహరణకి ఇక్కడ వాళ్ళు బి టూలో ఉన్న పాన్ని పుష్ చేసి బీ వన్కి తెచ్చి క్వీనింగ్ చేసుకున్నారు అనుకుందాం. ఇప్పుడు చెక్మేట్ మూవ్ కనుక్కోండి చూద్దాం. ఇప్పుడే checkmate move bishop F six check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా బిషప్తో చెక్ చేద్దాం అనుకున్నాం కదా, బిషప్ బీ ఫైవ్ చెక్. కింగ్కి ఒకే ఒక్క సేఫ్ స్క్వేర్ ఉంది, D eight, king D eight.
ఇప్పుడు ఒక సైలెంట్ మూవ్ వేస్తాం అనుకున్నాం కదా, పాన్ పుష్ డి సిక్స్. ఇప్పుడు వాళ్ళు ఏం మూవ్ వేసినా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని ఆపలేరు అన్నాను కదా. ఉదాహరణకి ఇక్కడ వాళ్ళు బీ టూలో ఉన్న ఈ పాన్ని ప్రమోట్ చేసుకొని క్వీనింగ్ చేసుకున్నారు అనుకుందాం. B one promotes to queen. ఇప్పుడే checkmate move, bishop F six check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ సి సెవెన్లో ఉన్న మన రుక్కి డి సిక్స్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే సి సెవెన్లో ఉన్న రుక్ కొంత సెవెంత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే సి ఫైవ్ని కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే బి ఫైవ్లో ఉన్న మన బిషప్ ఈ డయాగ్నల్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మూడు విధాలుగా అటాక్ చేసి చెక్ చెప్పొచ్చు. రుక్తో రెండు విధాలుగా, అలాగే పాన్తో ఒక విధంగా. ఎలాగో చూద్దాం. రుక్ని ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు. అలాగే జీ సిక్స్లోని పాన్ని పుష్ చేసి జీ ఫైవ్కి తెచ్చి చెక్ చెప్పచ్చు. ఈ పజిల్ కాస్త కష్టమైనదే, ఎందుకంటే ఈ పజిల్ని మనం ఒక సైలెంట్ మూవ్తో స్టార్ట్ చేస్తాం. ఆ సైలెంట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. ఆ సైలెంట్ మూవే కింగ్ హెచ్ సిక్స్. ఎప్పుడైతే మనం హెచ్ సిక్స్కి వచ్చామో అప్పుడు అపోనెంట్కి సేఫ్ స్క్వేర్స్ అయిన హెచ్ ఫైవ్ ఇంకా జీ ఫైవ్ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్ ఎటు కదలలేని పరిస్థితి వస్తుంది. అందుకే మనం ఫస్ట్ సైలెంట్ మూవ్ వేసాం, కింగ్ హెచ్ సిక్స్. ఇప్పుడు వాళ్ళు మన రుక్ని ఆపడానికి పాన్ పుష్ చేశారనుకుందాం, ఇలా జీ త్రీ. ఇప్పుడు మన కింగ్ హెచ్ సిక్స్లో ఉంది కాబట్టి మనం పాన్ పుష్ చేసి చెక్ చెప్పొచ్చు. అదే pawn push G five check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది H three, king H three. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. Rook F four check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా సైలెంట్ మూవ్, ఎస్కేప్ స్క్వేర్స్ని కంట్రోల్ చేసే మూవ్ కింగ్ హెచ్ సిక్స్.
వాళ్ళు మన రుక్ను ఆపడానికి పాన్ పుష్ చేసుకుంటారు. జీ త్రీ మనం పాన్ పుష్ చేసి చెక్ చెప్పుదాం, ఎందుకంటే మన కింగ్ సపోర్ట్ ఉంది కాబట్టి. జీ ఫైవ్ చెక్. అపోనెంట్ కింగ్కి ఒకే ఒక సేఫ్ స్క్వేర్ ఉంది, H three, king H three. ఇప్పుడే checkmate move, knight F four check and mate. Check mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ ఈ త్రీలో ఉన్న మన రుక్ కింగ్ని ఇలా ఎక్స్రే చేస్తుంది కాబట్టి జీ త్రీలో ఉన్న ఈ పాన్ పిన్ అయిపోయింది. అంటే ఆ పాన్ను మన నైట్ని క్యాప్చర్ చేయలేదు. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన హెచ్ ఫోర్ ఇంకా జీ ఫోర్ని మన పాన్స్ ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. అలాగే ఇక్కడున్న ఇంకో సేఫ్ స్క్వేర్ అయిన జీ టూని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం రెండు విధాలుగా అటాక్ చేసి చెక్ చెప్పొచ్చు. జీ వన్లో ఉన్న మన రుక్ని మూవ్ చేసి జీ ఫోర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు. అలాగే ఈ ఎయిట్లో ఉన్న మన రుక్ని మూవ్ చేసి ఈ ఫోర్కి తెచ్చి చెక్ చెప్పచ్చు. ఈ రెండు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. మనకి పనికొచ్చే check rook G four check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, F five, king F five. ఇప్పుడు మనం మళ్ళీ రుక్తో చెక్ చెప్పచ్చు ఇలా, అలాగే ఈ రుక్తో కూడా చెక్ చెప్పచ్చు ఇలా, అలాగే బిషప్తో కూడా చెక్ చెప్పచ్చు ఇలా. ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొట్టే పనికొచ్చే చెక్ ఒకటే, అదేంటో కనుక్కోండి చూద్దాం. అదే బిషప్ ఈ ఫోర్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది F six, king F six. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook F four check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ఫస్ట్ రుక్తో చెక్ చెప్తాం అనుకున్నాం కదా, rook G four check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, F five, king F five. ఇప్పుడు మనం రుక్తో చెక్ చెప్పొచ్చు ఇలా, రుక్తో చెక్ చెప్పొచ్చు ఇలా, బిషప్తో చెక్ చెప్పొచ్చు ఇలా.
ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే check bishop E four check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, F six, king F six. ఇప్పుడే checkmate move rook F four check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఎఫ్ ఫోర్లో ఉన్న మన రుక్ ఎఫ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ ఫైల్లో ఉన్న మన రుక్ ఈ ఫైల్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన జీ సెవెన్ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. అది ఈ రుక్ని ఈ వన్కి పుష్ చేసి చెక్ చెప్పొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, H two, king H two. ఇప్పుడు మనం మళ్ళీ రుక్తో చెక్ చెప్పామంటే మళ్ళీ అపోనెంట్ కింగ్ బ్యాక్కి వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు రుక్తో చెక్ చెప్పడం కంటే పాన్ పుష్ చేసి చెక్ చెప్పుదాం. ఈ జీ ఫోర్లో ఉన్న పాన్ని పుష్ చేసి జీ త్రీకి తెచ్చి చెక్ చెప్పుదాం. G three check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ని ఆపడానికి మన పాన్ని క్యాప్చర్ చేస్తారు. అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఒకటే ఆప్షన్ ఉంది అపోనెంట్ కింగ్కి, మన పాన్ని హెచ్ త్రీలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడం. ఇలా కింగ్ క్యాప్చర్స్ హెచ్ త్రీ. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook H one check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. రుక్ ఈ వన్ చెక్, కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, H two, king H two చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మనం రుక్నితో ఇలా చెక్ చెప్పామంటే అపోనెంట్ కింగ్ మళ్ళీ హెచ్ వన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. సో అప్పుడు అలా రిపీట్ చేసామంటే draw by three fold repetition అయిపోద్ది. కాబట్టి ఇప్పుడు రుక్తో చెక్ చెప్పకుండా పాన్ పుష్తో చెక్ చెప్పుదాం. G three check. Opponent king మీద ట్యాప్ చేశాను, ఏ స్క్వేర్స్ హైలైట్ అవ్వలేదు. అంటే అపోనెంట్ కింగ్కి ఇక్కడ కంపల్షన్ మూవ్ పాన్ని క్యాప్చర్ చేయడం. King captures H three. ఇప్పుడే checkmate move rook H one check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ వన్లో ఉన్న మన రుక్ హెచ్ ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన జీ టూ జీ ఫోర్ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు.
తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. అదేంటో కనిపెట్టండి చూద్దాం. అదే క్వీన్ డి వన్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి మూడు ఆప్షన్స్ ఉంటాయి. అవి ఏంటంటే అపోనెంట్ కింగ్ ఈ త్రీకి రావచ్చు, జీ త్రీకి రావచ్చు, ఇంకా ఎఫ్ ఫోర్కి రావచ్చు. మనం మూడింటిని పరిశీలిద్దాం. ఉదాహరణకి అపోనెంట్ కింగ్ ఈ త్రీకి వచ్చారనుకుందాం. అప్పుడు మనం మళ్ళీ క్వీన్తో చెక్ చెప్పచ్చు. కానీ క్వీన్తో చెక్ చెప్తే మళ్ళీ బ్యాక్కి వెళ్ళి రిపిటేషన్ అవుతుంది. కాబట్టి క్వీన్తో చెక్ చెప్పకుండా బిషప్తో చెక్ చెప్పి చూద్దాం. ఈ బిషప్తో డి ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Bishop D four check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, అది F four, king F four. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. చెక్మేట్ మూవ్ ఏంటి అంటే queen G four check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు కాస్త బ్యాక్ వద్దాం. యారోస్ తీసేస్తున్నాను. మనం మన క్వీన్తో డి వన్కి వచ్చి చెక్ చెప్పామంటే అపోనెంట్ కింగ్కి త్రీ ఎస్కేప్ స్క్వేర్స్ ఉంటాయన్నాను కదా, అందులో ఈ త్రీకి వచ్చే వేరియేషన్ని చూసాం. ఇప్పుడు జీ త్రీకి వచ్చే వేరియేషన్ని చూద్దాం. అపోనెంట్ కింగ్ జీ త్రీకి వచ్చారనుకుందాం. అప్పుడు మనం ఒకే ఒక మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఆ చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. మనం హెచ్ ఫైవ్లోనే పాన్ సపోర్ట్ తీసుకొని క్వీన్ని జీ ఫోర్కి తెచ్చి చెక్ చెప్పుదాం. అలా చెక్ చెప్తే అపోనెంట్ కింగ్కి జీరో సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి. అపోనెంట్ కింగ్ చెక్మేట్కి గురవుతారు. ఎలా చెక్మేట్ అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు కాస్త మళ్ళీ బ్యాక్ వద్దాం. యారోస్ని తీసేస్తున్నాను. మనం ఎప్పుడైతే క్వీన్ డి వన్కి వచ్చి చెక్ చెప్పామో అపోనెంట్కి త్రీ సేఫ్ స్క్వేర్స్ ఉంటాయన్నాను కదా, రెండింటిని పరిశీలించాం. మూడోది F four, king F four. అప్పుడు మనం మన క్వీన్ని హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ సపోర్ట్ తీసుకొని జీ ఫోర్కి వచ్చి చెక్ చెప్పుదాం. Queen G four check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ ఈ త్రీ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. కింగ్ ఈ త్రీ. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. Queen E four check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, డి వన్కి వచ్చి క్వీన్ డి వన్ చెక్. చెప్పుకున్నట్టుగా అపోనెంట్ కింగ్కి త్రీ సేఫ్ స్క్వేర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఈ త్రీకి వెళ్ళే వేరియేషన్ని చూద్దాం. కింగ్ ఈ త్రీ.
ఇప్పుడు బిషప్తో చెక్ చేద్దాం అనుకున్నాం కదా, bishop captures D four check. బిషప్కి queen support ఉంది ఇలా, కాబట్టి అపోనెంట్ కింగ్ మన బిషప్ని క్యాప్చర్ చేయలేరు. అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, F four, king F four. ఇప్పుడే checkmate move, queen G four check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. జీ ఫోర్లో ఉన్న మన క్వీన్ కొంత ఫోర్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ డయాగ్నల్ని కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన ఈ త్రీని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ ఫైవ్ని మన క్వీన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero escape squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. కాస్త బ్యాక్ వద్దాం. Queen D one check. ఈ త్రీకి వెళ్ళే వేరియేషన్ చూసాం కదా, ఇప్పుడు జీ త్రీకి వెళ్ళే వేరియేషన్ చూద్దాం. కింగ్ జీ త్రీ, ఇప్పుడే checkmate move, queen G four check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. మన క్వీన్ ఇక్కడ ఉన్న ఎస్కేప్ స్క్వేర్స్ అయిన హెచ్ త్రీ ఎఫ్ త్రీని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఇంకో సేఫ్ స్క్వేర్స్ అయిన హెచ్ ఫోర్ ఇంకా ఎఫ్ ఫోర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen D one check. ఇప్పుడు మూడో సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ ఫోర్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King F four. ఇప్పుడు క్వీన్తో చెక్ చెప్దాం. హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ సపోర్ట్ తీసుకొని queen G four check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, E three, king E three. ఇప్పుడే చెక్మేట్ మూవ్, డి ఫైవ్లో ఉన్న పాన్ సపోర్ట్ తీసుకొని ఈ ఫోర్కి వచ్చి చెక్ చెప్దాం. Queen E four check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. ఈ ఫోర్లో ఉన్న మన క్వీన్ కొంత ఈ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన ఎఫ్ త్రీ ఇంకా ఎఫ్ ఫోర్ని కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన డి త్రీని ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ చేస్తూ కంట్రోల్ చేస్తుంది, అటాక్ చేస్తుంది. అలాగే ఇంకా ఇక్కడ ఉన్న మిగిలిన సేఫ్ స్క్వేర్ అయిన డి టూని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని end game mate in two puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. లేటెస్ట్ చెస్ న్యూస్ కోసం మా ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్ పేజెస్ని ఫాలో అవ్వండి. I teach chess అని ఉంటుంది. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.